నందమూరి బాలకృష్ణ తన ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలో పొందిన రూపాయలు యాభై లక్షల రెమ్యునరేషన్ను సినిమా బాక్సాఫీస్ బిజినెస్ ప్రాధాన్యతకు అనుసరిస్తూ తిరిగి తాకేసిన ఇచ్చేశారని తెలుస్తోంది. ఈ ఉదారతకు ఫ్యాన్స్ మరియు సినీ పరిశ్రమ నుంచి మంచి ఆదరణ వచ్చింది. సాధారణంగా స్టార్ హీరోలు తమ రెమ్యునరేషన్ విషయంలో కఠినంగా వ్యవహరిస్తారని ఉండగా, బాలయ్య సినిమా నిర్మాతల పరిస్థితిని అర్థం చేసుకోగా ఈ మొత్తం తిరిగి ఇవ్వడం ఆయన పెద్ద మనసును ప్రతిబింబిస్తోందని భావిస్తున్నారు. అలాంటి హీరో ఇంకొకరు ఉండరని అభిమానులు, సినీ ప్రముఖులు చెబుతున్నారు. ఇంకా బాలకృష్ణ ఇతర సందర్భాలలో కూడా తన గొప్ప మనసుని చాటారు. ఉదాహరణకు తెలంగాణలో వర్షాలు, వరదల కారణంగా ప్రజలకు సాయం చేస్తున్న సమయంలో తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కు రూపాయలు యాభై లక్షల విరాళం ఇచ్చారు. ఇవన్నీ ఆయన వ్యక్తిత్వం, ఆదర్శవంతమైన సహాయ చర్యలపై మనకు చెబుతున్నాయి. అందుకే ఫ్యాన్స్ చెప్పారు, అలాంటి హీరో మరొకరు ఉండరు అని. ఈ వివరాలు నందమూరి బాలకృష్ణ చేసిన రూపాయలు యాభై లక్షలు తిరిగిచ్చిన ఉదారతకు, అలాగే ఆయన ఇతర సార్వజనీన సహాయం సందర్భాలకు సంబంధించి తాజా సమాచారం. నందమూరి బాలకృష్ణ యాభై లక్షల రూపాయలను తిరిగిచ్చిన కారణం అది ఆయన తన వ్యక్తిగత రెమ్యునరేషన్ కాకుండా కాదు. ఇది ఆయన ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమా కోసం అందుకున్న రెమ్యునరేషన్ మొత్తాన్ని నిర్మాతలకు తిరిగి ఇస్తూ వారు ఆర్థికంగా ఇబ్బందిలో ఉన్నారని సినిమాను సాయపడేందుకు అలా చేసిన సానుకూల నిర్ణయం. మరియు మరోట్రుగా ఈ యాభై లక్షల రూపాయలను బాలయ్య వరదల బాధితులకు సహాయం చేయడానికి, ముఖ్యంగా తెలంగాణలో కామారెడ్డి, జగిత్యాల మార్గంలో తీవ్ర వర్షాలు మరియు వరదల వల్ల నష్టపోయిన రైతులకు సాయం చేయడానికి తెలంగాణ సీఎం సహాయ నిధికి విరాళంగా కూడా ప్రకటించారు. ఈ దాతృత్వ చర్యలను ఆయన తన మంచి మనసుకు ప్రతీకగా చూపారు. బాలకృష్ణ తన రాజకీయ వారసుడైన నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ యొక్క సేవా భావనను కొనసాగిస్తున్నారు. అందుకే ఆయన ఈ యాభై లక్షలను తిరిగి ఇచ్చి వరద బాధితులకు కూడా ఆర్థిక సాయం అందించారు. ఈ రెండు సందర్భాలు ఆయన తాను సంపాదించిన బడ్జెట్ మొత్తాన్ని తిరిగి ఇచ్చి సామాజిక బాధ్యత తీసుకోవడంలో మరియు ప్రజల పట్ల సానుకూల దాతృత్వాన్ని చాటుకోవడంలో గొప్ప హృదయంతో ఉన్న ఆయనను చూపిస్తున్నాయి. అందువల్ల అభిమానులు అలాంటి హీరో మరొకరు లేరు అని ప్రశంసిస్తున్నారు.